Hello friends, welcome back to our channel. సామాన్య మధ్యతరగతి ప్రజలు పొదుపు వైపు వచ్చి ఆర్థికంగా బలపడేందుకు కేంద్ర ప్రభుత్వం వివిధ రకాల చిన్న మొత్తాల పొదుపు పథకాలను అందిస్తోంది. ప్రజల అవసరాలకు అనుగుణంగా ఒక్కో స్కీమ్ డిజైన్ చేశారు. పోస్ట్ ఆఫీసు ద్వారా ఈ పథకాల్లో చేరొచ్చు. తక్కువ పెట్టుబడితో భారీ రాబడిని అందించే పథకాల్లో ఒకటైన public provident fund P P F scheme మంచి ఆదరణ పొందుతోంది. ఇందులో నెలకు పదిహేను వందలు పొదుపు చేసుకుంటూ వెళితే మెచ్యూరిటీ తర్వాత చేతికి పన్నెండు లక్షలు వచ్చే అవకాశం ఉంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ స్కీమ్పై మంచి వడ్డీ రేటుతో పాటు ఇతర పన్ను ప్రయోజనాలు, గ్యారంటీడ్ రిటర్న్స్ వస్తున్నాయి. దీంతో చాలామంది ఈ పథకంలో తమ డబ్బులు ఇన్వెస్ట్ చేసేందుకు ఇష్టపడుతున్నారు. ప్రధానంగా రిటైర్మెంట్ ప్లానింగ్ చేసేవారికి ఇది బెస్ట్ ఆప్షన్గా చెప్తూ ఉంటారు. గడిచిన అర్ధ శతాబ్దం నుంచి ఈ పథకం అమల్లో ఉందంటేనే ఎంత ఆదరణ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఉత్తమమైన దీర్ఘకాలిక పొదుపు పథకంగా ఈ స్కీమ్ ఆదరణ పొందుతోంది. ఈ స్కీమ్ మెచ్యూరిటీ పీరియడ్ పదిహేనేళ్లుగా ఉంటుంది. ఆ తర్వాత ఐదేళ్లు చొప్పున పొడిగించుకునేందుకు వీలు కల్పించింది కేంద్రం. పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్లో మెచ్యూరిటీ తర్వాత చేతికి పన్నెండు లక్షలు రావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ఒక వ్యక్తి పోస్ట్ ఆఫీస్లో పీపీఎఫ్ ఖాతా తెరిచి అందులో నెలకు పదిహేను వందల చొప్పున ఇన్వెస్ట్ చేస్తున్నాడు అనుకుందాం. అంటే ఏడాదికి పద్దెనిమిది వేలు అవుతుంది. ఇలా పదిహేనేళ్ల పాటు పెట్టుబడిని కొనసాగించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ స్కీమ్పై ఏడు పాయింట్ ఒక్క శాతం మేర వడ్డీ అందిస్తోంది. ఇదే వడ్డీ రేటు కొనసాగుతుందనే అంచనాతో పీపీఎఫ్ క్యాలిక్యులేటర్ ద్వారా లెక్కించవచ్చు. పదిహేనేళ్ల మెచ్యూరిటీ తర్వాత మరో రెండు సార్లు ఐదేళ్లు చొప్పున అంటే ఇరవై ఐదేళ్ల వరకు తమ పెట్టుబడిని కొనసాగించారు అనుకుందాం. అప్పుడు పెట్టుబడి నాలుగు లక్షల యాభై వేలవుతుంది. దానిపై ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై రెండు వరకు వడ్డీగా లభిస్తుంది. అంటే మొత్తంగా మీకు పన్నెండు లక్షల వరకు అందుతాయి. అలాగే మరో పదేళ్లు పొడిగిస్తే ఇరవై ఒక్క లక్షల వరకు అందుకునే ఛాన్స్ ఉంది. అలాగే మీ పెట్టుబడిని ప్రతి ఏడాది పది శాతం చొప్పున పెంచుకుంటూ వెళితే తక్కువ సమయంలోనే ఎక్కువ ఆదాయాన్ని పొందొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.